అట్లా
ఇక సహజంగా స్వామివారికి ఆహ్, పిండి దీపాలు పెడుతూ ఉంటాం. సో, పిండి దీపాలే ఈరోజు కూడా ఆయనకి దీపారాధన చేయాలంటారా పిండితో?
ఏకాదశి నాడు పిండి దీపారాధన చేయాలన్నది నియమం కాదు.
అవును.
మనకు అవకాశం ఉండి చేయబుద్ధి అయితే విష్ణువుకి అని సాధారణంగా వెంకటేశ్వర స్వామికి చేస్తారు పిండి దీపారాధన.
హ్మ్. అవును.
అవకాశం ఉంటే చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇదే చేయాలన్నది మాత్రం ఎక్కడా చెప్పబడినట్టు లేదు.
చెప్పలేదు.
ఆత్మసమర్పణే కదా దీపాలు.
అవును.
ఆరాధన అంటే ఏమిటి? నేను నన్ను నేను నీకు ఇచ్చేస్తున్నా, నువ్వే నేను, నేనెవరినో కాను, నీలోంచి వచ్చిన వాడినే నేను, నాకు తెలిసి బుద్ధిపూర్వకంగా నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నానని చెప్పటమే భగవంతుడికి. మనం ఒక యాంత్రికంగా చేసేస్తాం దీపారాధన. అవి ఎలా చేస్తాం? ఒక అలవాటుగా.
హ్మ్.
ఎంత సాధారణంగా అంటే పొద్దున్నే లేచి అలా నడుచుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి పళ్ళు తోముకుని మొహం కడుక్కుని స్టవ్ దగ్గరికి వెళ్ళినంత సహజంగా దీపారాధన ఇలా ఒకదాని వెనకాల ఒకటి పనులు అయిపోతాయి.
హుహు. అవును. <chuckles>
ఇందులో ఆత్మసమర్పణ ధియా లేదు, ఆ శుద్ధి లేదు లోపల మనకి.
హ్మ్.
శుద్ధితోటి చేయటానికే పర్వదినాలు ఏర్పరిచారు. మామూలుగా నువ్వు రోజువారీ ఎలాగైనా చేయి, ఈవేళ ఏకాదశి శ్రద్ధగా చెయ్యి, ఈవేళ ద్వాదశి శ్రద్ధగా ఎవరికైనా దానం చేయి.
హ్మ్. హ్మ్.
నీకు అలాంటి ఒక స్టాప్ లేకపోతే మనం నడుస్తూ ఉంటాం, ఏదైనా అడ్డొస్తే ఆగుతాం, ఆపితే ఆగుతాం.
అవును.
ఆ ఆపే ఈ పర్వదినాలు. వీటిని మనం గుర్తుపెట్టుకుని ప్రత్యేకంగా చేయవలసిన విధానం.
హ్మ్.
ఎందుకంటే నువ్వు నువ్వు ఎలా ఏదో తింటూ తిరుగుతూ బతుకుతూ ఉంటావు, ఒట్టి బతుకు కాదు, శ్రద్ధగా బతుకు అని చెప్పడం కోసమే ఇలాంటి విధానం ఏర్పరుస్తారు.
హ్మ్.
అందుకే పెట్టారు ఇవి.
ఓకే.
మనం దాంతోపాటు మనతో పాటు ఉంది ప్రపంచం, చాలా ఉంది కదా ప్రపంచం. సముద్రాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, వానావంగుడు ఎలాగ ఉంది, సీజన్స్ మారుతుంటాయి. వీటి రకంగా ఇప్పుడు వీటిలలో నువ్వు ఏమేం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ ఆగాలి, ఎక్కడ ఇది చేయొచ్చు చేయకూడదు, ఆ విధానం అంతా మనకి చెప్పారు కదా.
హ్మ్. అవును.
చెప్పిన ప్రకారం పాటించడానికి మనం ఎప్పుడు క్యాలెండర్ చూసుకోవటం, పంచాంగం చూసుకోవటం, ఓహో ఈ రోజు ఇది తప్పనిసరిగా పాటించవలసిన విధి అని తెలుసుకోవటం కోసమే ఇంత ప్రత్యేకంగా ఖచ్చితంగా చెప్పబడింది. దేవుడు పడుకుంటాడు అని చెప్తేనే నువ్వు ఆగుతావు.
హ్మ్.
సూర్యుడు మబ్బుగా ఉన్నాడు అంటే ఆ మాకు తెలుసు మీరు చెప్పక్కర్లేదంటారు. సహజంగా జరిగేది కదా. ప్రత్యేక క్రియ చెబితేనే శాసనం ఉంటే కానీ విధానాలు నడవు, అంతే.
అవును. ఓకే. అసలు ఈ ఏకాదశి బ్రహ్మీ ముహూర్తంలోనే మొదలు పెట్టాలమ్మా? అంటే మనం పూజా విధానం కానీ లేవడంతోనే అసలు ఎలా స్టార్ట్ చేయాలంటారు ఈ రోజుని?
బ్రాహ్మీ ముహూర్తం నుంచి మొదలవుతుంది. అర్ధరాత్రి తర్వాత ఏకాదశి.
హ్మ్.
ఎవరి అవకాశాన్ని బట్టి ఇప్పుడున్న ఉద్యోగాలు, విధానాలు, ఆరోగ్యాలు చాలా ఉన్నాయి కదా.
అవును.
సూర్యోదయానికి ముందు లేస్తే సరిపోతుందమ్మా కనీసం.
హ్మ్. ఓకే.
సూర్యోదయానికి కొంచెం ముందు ఏడుకి ఎనిమిదికి తొమ్మిదికి కాకుండా పద్నాలుగు కూడా లేచేవాళ్ళు ఉన్నారు. అలా కాకుండా కనీసం పర్వదినం రోజున సూర్యోదయాత్ పూర్వం లేచి సూర్యుడితో పాటే ఆయన కనపడుతుండగానే స్నానం చేసి మెల్లిగా దేవ దేవ చాలా రకాల పనులు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఆడవాళ్ళైతే ఒళ్ళని చేయాలి, మగవాళ్ళకి కొన్ని పనులు ఉంటాయి. మీ మీ అవకాశాలను బట్టి సూర్యుడి కంటే కాస్త ముందు లేస్తే చాలు.
ఇక అమ్మ మనం ఇందాక పిండి దీపాలు అని అనుకున్నాం కదా, దాంట్లో చాలామంది బొడ్డొత్తి వేస్తారు, కొన్ని నార్మల్ ఒత్తులు వేస్తూ ఉంటారు, అలాగే అలంకరణ కూడా చేస్తారు చక్కగా బొట్లు పెట్టి పసుపు పెట్టి ఇలా కూడా చేసి నైవేద్యం అంటే స్వామివారికి దీపారాధన చేయొచ్చు అంటారు.
మా చలిమిడి నైవేద్యం అంటే ఇది దీంతో చేసేటప్పుడు ఆ ప్రమిద దేన్నైతే మనం దీపం పెట్టామో దానిని ప్రసాదంగా తీసుకునే విధానం ఉంటుంది.
ఉమ్. ఓ
మీరు దాంట్లో బొట్లు కాటుకలు అన్నీ పెట్టేస్తే అది ప్రసాదంగా ఎలా పుచ్చుకుంటాము?
ఓ మనం దీపారాధన చేసిన తర్వాత అది మళ్ళీ మనం నైవేద్యంగా తీసుకోవాలి.
అది తప్పనిసరిగా ప్రసాదంగా స్వీకరించే విధానం చెప్తారు చాలా ప్రాంతాల్లో.
ఓ మ్మ్హ్మ్.
ఇప్పుడు మీరు అలంకరణ అనగానే యూట్యూబ్లో బోల్డ్ అని కనిపిస్తాయి. పిండి దీపారాధన అంటే బోల్డ్ అని పువ్వులు పోసి దాని మీద పెట్టాలి.
మ్మ్. ఓ
పువ్వుల్లో బోల్డ్ పురుగులు ఉంటాయి, తింటే ఏమవుతాము.
<laughs> అవును.
తర్వాత దాని మీద పసుపు కుంకుమ, దాని మీద పిండితోటి ముగ్గులు గొబ్బిళ్ళకి చేసినట్టుగా దీనికి అలంకారం చెయ్యక్కర్లేదు.
మ్మ్. ఓకే.
దీపానికి అలంకరణ అంటే దీపం శుభ్రంగా ఉండటం, గంధము బొట్టు.
మ్మ్.
మీరు ఇత్తడి రాగి పాత్రల్లో వెండి పాత్రల్లో దీపాలు పెట్టినప్పుడు దానికి గంధం పెట్టి బొట్టు పెట్టి పెట్టి దీపదేవతాభ్యో నమః దీపదేవతకి నమస్కారం చేసుకుని చూపిస్తాం.
మ్మ్.
ధూపదీప నైవేద్యాలు చూపిస్తాం కదా. చివరికి అర్చనంతా షోడశోపచారాలు అవుతూ ఉంటే చివరికి మళ్ళీ ఏం చేస్తాం?
అవును.
సాక్షాత్ దీపం దర్శయామి, ధూపాన ధూప ధూపం దర్శయామి, సాక్షాత్ దీపం, దీప ధూపానంతరం ధూపానికి దీపానికి తర్వాత శుద్ధాచమనీయం సమర్పయామి.
మ్మ్. ఓ.
ఇది ఖచ్చితంగా ఉపచారాల్లో ఉంటుంది.
మ్మ్.
అప్పుడు మీరు దానికి చుట్టూతా పువ్వులు పెట్టుకోవటమో ఏదో అందంగా అలంకారం చేసుకోవటమో చేయొచ్చు. ఆ చలివిడిని ప్రసాదంగా తీసుకోండి. భగవంతుడికి వినిమయం చేసిన వస్తువుని నిర్మాల్యంలో కలిపేసే పని చేయొద్దు. ఆత్మనివేదన మాత్రమే చూడండి.
అవును.